వాళ్ళ సంబంధించిన వాటర్ బాడీ దగ్గర అవైలబుల్గా ఉండి కరెక్ట్ నంబర్, క్వాంటిటీ, సైజు వేస్తున్నారా అని చెక్ చేసుకొని అందరూ కూడా కోఆర్డినేషన్తో వర్క్ చేసుకుంటూ చక్కగా లాభాలు పొందాలని కోరుకుంటూ నమస్కారం.
అచ్చా, స్థానికంగా ఒకసారి మా మల్లేశం భయ్య, మాకు సీనియర్ ఇక్కడ ముదిరాజ్, మీరు మాట్లాడండి.
సోదరుడు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ జ్ఞానేశ్వర్ గారికి, మన ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ సాయి కుమార్ గారికి, మేడం కమిషన్ మేడం గారికి, నిఖిల మేడం గారికి, మన కలెక్టర్ స్నేహ గారికి, మరి సోదరుడికి, వేదిక మీద నాతో వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, మరి కార్యక్రమానికి వచ్చి అధిక సంఖ్యలో వచ్చేసినటువంటి మత్స్యకార సోదరులందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి ఈ రోజు ఎంతో శుభదినం. ఇది ఆలస్యమైనప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వలన ఆలస్యమైనప్పటికీ కూడా
ప్రియా గారికి మరియు స్టేషన్ ఘన్పూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి హనుమకొండ జిల్లా కలెక్టర్ గారికి మరియు ఇతర గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరికీ మరియు వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు మరియు నా సంఘ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. సార్, ఈ వేదిక నుండి నేను మాకు కొన్ని సమస్యలు చెప్దాం అనుకుంటున్నాను సార్. ఈ చెరువు మీద మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇవి మీకు మీ దృష్టికి తీసుకొద్దామని నేను కొన్ని సమస్యలు మీకు చెప్తున్నాను సార్. మా యొక్క ధర్మసాగర్ రిజర్వేర్లో నాలుగు వైపులా నాలుగు పెద్ద కెనాల్ కాలువలు ఉండడం వలన మా చేప పిల్లలు పోసినట్టు ఈ కెనాలు ఇప్పడం వలన మా చేప పిల్లలు మాకు కూడా కాకుండా బయటికి వెళ్ళిపోతున్నాయి సార్. మా మధ్య
మొదలు కార్యక్రమానికి వచ్చిన రాష్ట్ర మత్స్యశాఖ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు జ్ఞానేశ్వర్ కార్పొరేషన్ అధ్యక్షులకు, కలెక్టర్కు, కమిషనర్కు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వచ్చిన ముదిరాజు బంధువులందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు, అదే స్పోర్ట్స్ చైర్మన్ గారికి, అదేవిధంగా అందరికీ ఎవరైనా ఉంటే అధికారులకు, విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. సార్, నాది ఒక చిన్న విన్నపం సార్. ఒక ఫిషరీస్కు రిక్వెస్ట్ చేస్తున్నా సార్. ఇప్పటి వరకు మనకు మత్స్యకారులు చనిపోతే సెంట్రల్ గవర్నమెంట్ 2 lakhs ex gratia, మన స్టేట్ గవర్నమెంట్ 5 lakhs ex gratia. ఇప్పటి వరకు ఒక్కరికి ఇవ్వడం లేదు సార్. ఆ ఫైల్ కూడా ఎక్కడ ఉండేదో తెలియదు. ఇప్పుడు స్థానికంగా మా తాటిగాల, వేలేరు, ఎలుకుర్తి ఇక్కడ ఇప్పటికి 2-3 సంవత్సరాలైనా అది పంపిస్తలేరు. సెంట్రల్ పంపించాలంటే అది ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కావాలి, వాళ్ళు సరిగా పట్టించుకోవడం లేదు సార్. పేద ఒక మత్స్యకారులు ఏదైనా యాక్సిడెంట్ చనిపోతే వాళ్ళ కుటుంబం బజార్న పడుతుంటే ఏదో చోదోడుగా బాదోడుగా కొంత ఎక్స్గ్రేషియా ఉంటుందంటే అది ఆ ఆఫీసర్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఆ ఫైల్ ఉంటుంది. దాని మీద మీరు స్టేట్ లో ఉన్న పెండింగ్ ఫైల్ ఉన్న వాళ్ళను కొద్దిగా క్లియర్ చేయాలని కోరుకుంటున్నా సార్. ఇంకో
మన జాతిలో ఈ మత్స్యకార సంబంధించి మనం చేపలకు సంబంధించిన మంత్రిగా మన కులానికి రావడం ఇది మన గర్వకారణం. అందులో మొట్టమొదటిసారిగా గత 75 సంవత్సరాల నుంచి కూడా ఏ ప్రభుత్వం చేయనటువంటి మన ముదిరాజులకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, దానికి నాకు చైర్మన్ అవకాశం కలిగించడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ మన స్థానిక శాసనసభ్యుడు శ్రీహరణ గారు, షాయి నా మిత్రుడు అన్న శివసేన గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, అదేవిధంగా డైరెక్టర్ గారు, వేదిక మీద అందరు పెద్దలు కూడా మనస్ఫూర్తిగా నేను ఆహ్వానం పలుకుతున్నాను. ఎందుకంటే నిజంగా కూడా గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో చేప పిల్లలు ఏ విధంగా ఉంటుండే మీకు అందరు తెలుసు. చిన్న చిన్న చేపలు 1 లక్ష చెప్తే ఒక 10,000 ఇచ్చి బిల్ చేసుకున్న ప్రభుత్వాలు ఈరోజు మన జాతిలో పుట్టినటువంటి శ్రీహరణ గారు దీనికి మంత్రి అయ్యడం వల్ల దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఈ రోజే మనం చూసినాం ఏ సైజు చేప.
సాయి కుమార్ మాట్లాడుతున్నాడు.
Thank you. గౌరవ పెద్దలు, మన అందరికీ ఆదర్శ నాయకులు కడియం శ్రీహరి గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారికి, మరి తోటి చైర్మన్ అయినటువంటి జ్ఞానేశ్వర ముదిరాజ్ గారికి, శివసాయి రెడ్డి గారికి, స్పోర్ట్స్ చైర్మన్ గారికి, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ నిఖిల గారికి, స్నేహ శబరీష్ గారికి, నా ముందున్నటువంటి మత్స్యకార కుటుంబాలకు, ముదిరాజ్ కుటుంబాలకు, గంగాపుత్ర కుటుంబానికి నమస్కారాలు. శ్రీహరి గారు ఒకరుంటేనే పవర్ఫుల్, ఇక వేదిక పైన ఇద్దరు శ్రీహరి గారు ఉన్నారు కాబట్టి ఇది డబల్ పవర్ఫుల్. చాలాసార్లు రాజకీయాల్లో మనం తెలిసిన సమయాల్లో ఒక 30 ఏళ్ల నుంచి కడియం శ్రీహరి గారికి ప్రత్యేకమైన అనుబంధం ఉంది వరంగల్ జిల్లాతో, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్తో. ఇప్పుడు వస్తున్నాం చెప్పడం జరిగింది. దాదాపు ముదిరాజ్ సంబంధించిన కమిటీలు 25 పైగా ఇచ్చడం జరిగిందని చెప్తామంటే కూడా చాలా ఆనందం వేస్తుంది. ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని మురిపాలు మాట్లాడినా పని చేసే వారికి గుర్తింపు ఉంటుందని, రాజకీయాల్లో పనిచేసిన వారికే కనబడతారని చెప్పి ఆదర్శపరమైనటువంటి గౌరవ పెద్ద
ఇక్కడ రిజర్వ్ ఉంటారో అక్కడ చేపలు ఉత్పత్తి జరగాలి. ప్రకృతి ఇచ్చినటువంటి ఇక్కడ గోదావరి, అక్కడ కృష్ణమ్మ నదుల మధ్యలో ఉన్నటువంటి తెలంగాణలో ఆ రోజు కాకతీయులు కట్టినటువంటి గొంతు కట్టిన చెరువుల్లో 26,600 చెరువుల్లో దాదాపు 7 నుంచి 8 మెట్రిక్ టన్నుల చేపలు ఉత్పత్తి అయ్యే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నాం. కాబట్టి ఏ చేప అంటే తెలంగాణ చేప, రుచైన చేప ఎక్కడ దొరుకుతుంటే తెలంగాణ చేప అనే బ్రాండ్ వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇంకా శ్రీహరిణ కొంత కొత్త దినం చూస్తున్నాం. దీంట్లో ఎక్కడెక్కడ చేపల స్టాల్స్ కావాలో, ఎక్కడెక్కడ చేపల మొబైల్ సెంటర్లు కావాలో, ఎక్కడెక్కడైతే చేపలకు స్టోరేజ్లు కావాలో, ఎక్కడెక్కడ చేపలు మేము నిలబెట్టుకుంటామంటే వారికి సంబంధించిన అన్నింటినీ కూడా ఈ ఐస్ సంబంధించినటువంటి గోడామ్స్ కావాలో ఇవి కూడా ఆల్రెడీ డీటెయిల్ గా ప్లాన్ చేస్తా ఉన్నామన్నా. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని తీసుకొని రాబోయే రోజుల్లో మత్స్యకార కుటుంబాలకి ఆదుకునే విధంగా అన్ని కార్యక్రమాలు చేపడతామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, మరియు పెద్ద చెరువు, ఒక ప్రకృతి, ఇది కుల వృత్తి, ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి ధర్మసాగర్ చెరువులో ఒక ఆనందమైనటువంటి వాతావరణంలో ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఈ ధర్మసాగర్ అనుభవం కలిగినటువంటి శాసనసభ్యుల మధ్యలో మరి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఈ నిర్ణయాలన్నీ కూడా రాష్ట్రానికి పనికొచ్చే విధంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయాన్ని వేదిక ద్వారా కలెక్ట్ మా నిఖిల మేడం గారికి తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చెరువు దగ్గర ఏవైతే చేపలు బయటికి పోతాయని చెప్పేసి అంటారో కలెక్టర్ దగ్గర మాట్లాడండి, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తీసుకోండి, చేపల్ని బయటికి పోనీయకుండా కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేద్దామని తెలియజేసుకుంటూ మరి ఒక విషయం కోరుతా ఉన్నా. ఇదంతా కూడా నాకు సంబంధించిన శాఖ, దానికి సంబంధించి మాట్లాడిన మరొక విషయం నా ముదిరాజ్ బంధుమిత్రులు, నా మత్స్యకార కుటుంబాలు వీళ్ళందరికీ కూడా కోరుతా ఉన్నాను. దయచేసి మహిళా మత్స్య మా సోదరుడు చెప్పే విధంగా మహిళా మత్స్యకార సంఘాలకు కూడా వాళ్ళ సభ్యత్వం కూడా ఇచ్చి వాళ్ళకు కూడా చేయాలి. ఇవన్నీ చేద్దాం. నేను మీ అందరితో కోరుతా ఉన్నా, ఇది ప్రతి వేదిక మీద ఈ సవర్ణ వర్గాల్ని కోరుతా, దయచేసి మనం మన పిల్లల్ని పూర్తి స్థాయిలో చదివించాల్సిన అవసరం ఉన్నది. చదువు మాత్రమే మన పిల్లల తల రాతలు మారుస్తుంది. చదువు మాత్రమే ప్రపంచాన్ని మనకు చిన్నగా చేసి చూపిస్తుంది. చదువు లేనివాడు ప్రపంచాన్ని పెద్దగా ఊహించుకుంటాడు. చదువు ఉంటే ఈయనే కూర్చొని ప్రపంచమంతా చిన్నదిగా చూసి ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి చదువుల తల్లికి సరస్వతి మాతకు మనం ఎక్కడా దూరం కావద్దు. ఈ సబండ వర్గాలు మరీ ముఖ్యంగా కావద్దు. మనకున్నటువంటి ఆస్తి ఒక చదువు మాత్రమే ఇంకోరు దొంగలించింది, ఇంకోరు గుంజుకపోంది. కాబట్టి ఈ సబండ వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు, అగ్రవర్ణాలు ఉన్న పేదలకు అందరూ కూడా పెద్ద ఆస్తి ఏంటంటే చదువు తల్లి, చదువు మాత్రమే ఆస్తి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. దయచేసి ఈ చదువు అనేది అది మంత్రి కొడుక్కో, ఈ చైర్మన్ కొడుకో, కలెక్టర్ల కొడుకులకో, లేకుంటే మాజీ మంత్రి కొడుక్కో రాదు. చదువు అనేది మనం చదువు మీద పెట్టిన ధ్యాస బట్టే చదువు వస్తుంది, దాని మీద ఉన్నటువంటి వ్యామోహం బట్టే చదువు వస్తుంది. కాబట్టి మీ వర్గాలన్నీ, మన వర్గాలన్నీ కూడా చదువుల పట్ల కొంత శ్రద్ధ వహించి, ముందు ఇప్పటికే చాలా మంది చదువుల విషయంలో శ్రద్ధ వహించారు. కాబట్టి ఆ చదువుల తల్లిని మనం పక్కకు పోనీయకుండా ఖచ్చితంగా దాని ద్వారా మన జీవితాలు బాగు చేసుకోవాలి. ఓ మంచి కార్యక్రమంలో ఖచ్చితంగా మీరందరూ భాగస్వామ్యం చేపించి ఇంత మంచి కార్యక్రమాన్ని నేను మాట్లాడుకున్న చాలా విషయాలు నేను కూడా ఇక్కడ వచ్చి వేదిక మీద మాట్లాడే అవకాశం కల్పించినటువంటి సంఘ సభ్యులకు, ముదిరాజ్ బంధుమిత్రులకు, మరీ ముఖ్యంగా కడియం శ్రీహరిలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై ముదిరాజ్, జై మత్స్య.